నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస వ్రతములో ఈరోజు పద్దెనిమిదవ రోజు. చాలా విలక్షణమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి, ప్రత్యేకమైనటువంటి రోజు ఈరోజు. నిన్న మొన్నటి నుంచి కూడా ఆ అమ్మవారి యొక్క గోష్ఠి అందరూ కూడా మొదటగా నందగోపుని యొక్క భవనానికి చేరి ద్వారపాలకుల ద్వారా లోపలికి ప్రవేశించి నందగోపుని యొక్క సూచన ప్రకారం అక్కడ పడుకొని ఉన్నటువంటి తల్లిని నిద్రలేపి ఆ తర్వాత బలరాముడిని నిన్నటి రోజున నిద్రలేపారు. ఆ నిన్న కూడా చెప్పుకున్నాం, అంటే రామావతారములో రాముడు చెప్పినట్టుగా లక్ష్మణుడు విన్నాడు, ఆదిశేషుని అంశ. అదే ఆదిశేషుని అంశగా బలరాముడు అవతరించాడు శ్రీకృష్ణావతారములో. బలరాముడు చెప్పినట్టుగా శ్రీకృష్ణుడు విన్నాడు. అందుకే మనం మొట్టమొదటగా ఆ బలరాముడి యొక్క ఆధీనములో ఉన్నటువంటి వాడు ఆ పరమాత్మ శ్రీకృష్ణుడు. అమితమైనటువంటి ఆనందము తానే ఆ ఆనందానికి అందరికీ పంచేవాడు కృష్ణ, ఆ పరమాత్ముడు. ఆ బలరాముడు చెప్పాడు, శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ లేడమ్మా, నీలాదేవి యొక్క భవనంలో ఉన్నాడు అని చెప్పారు. అప్పుడు ఆ నీలాదేవి భవనం దగ్గర మన అమ్మవారి గోష్ఠి అందరూ కూడా ఉన్నారు. పూర్వం రామానుజుల వారు ప్రతిరోజు కూడా భిక్షాటన చేస్తూ వేదము ఉపనిషత్తులు చదువుతూ తిరుప్పావై కూడా చదువుకుంటూ రోజు భిక్షాటనకు వెళ్ళేవాడు. ఒక రోజున మహాపూర్ణుల వారి ఇంటి వద్దకు చేరుకొని భిక్ష అక్కడ తలుపు తట్టగా ఆ మహాపూర్ణుల యొక్క కూతురు అత్తులాయ్ అంటే తులసి, ఆమె తలుపు తెరిచిన వెంటనే ఆమెపై పడిపోయాడు స్వామివారి పాదాలపై. ఆ అమ్మాయి ఏడుస్తూ తన తండ్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పింది, ఇట్లా రామానుజుల వారు భిక్ష కొని వచ్చారండి, నేను ఇలా నన్ను చూడగానే ఇలా మూర్ఛపడిపోయారని చెప్పగానే ఆమె అన్నది, అప్పుడు ఆ తండ్రి గారు అడుగుతున్నారు, అప్పుడు రామానుజుల వారు ఏం చేస్తున్నారమ్మా అని అడిగింది. అంటే అతను తిరుప్పావైలో ఉన్నటువంటి ఉందు మదహలిత్తనైనటువంటి పాశ్రాన్ని చదువుతూ ఉన్నారు అని చెప్పారు. ఆ పాశ్రంలో అమ్మ యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఆమెను నీలో భావించాడమ్మా, అందుకే అలా జరిగింది అని చెప్పేసి అంటారు. అందుకే ఆ రామానుజుల వారిని తిరుప్పావై జియర్ అని కూడా అంటారు. అంటే వేదము, ఉపనిషత్తులు, అదేవిధంగా ద్రావిడానికి ముందుగా ఓంకారం ఎలా ఉంటుందో ద్రావిడ ప్రబంధానికి తిరుప్పావై ఆ విధంగా. అలాంటి తిరుప్పావైని రోజు కూడా పఠనం చేస్తూ రామానుజుల వారు భిక్షాటన చేసేవారు. ఆ అమ్మ గురించి విశేషం గురించి తెలియజేస్తూ ఉన్నారు.
ఆ స్వామివారు అమ్మ ఆధీనంలో ఉంటాడు, అమ్మ ఆధీనమై ఉంటాడు. ఎవరైనా పిల్లలు మనకి ఏదైనా కావాలి అని అనుకుంటే తండ్రి గారితో చెప్పరు. తండ్రి గారికి కూడా పిల్లలపై వాత్సల్యము, ప్రేమ కలిగి ఉంటుంది. కానీ ఆ స్వేచ్ఛ ఎక్కువగా అయిపోయింది అనుకోండి, పిల్లలు ఎక్కడ స్వేచ్ఛ విహ స్వేచ్ఛగా విహరిస్తారో అనేటువంటి కొంత గంభీరమైనటువంటి భయము కలిగి ఉంటుంది. కనుక పిల్లలు కూడా తండ్రిని ఏదైనా అడగడానికి వెనక ముందు అవుతూ ఉంటారు. తల్లి దగ్గర వచ్చి చెప్పుకుంటారు, నాకు ఇది కావాలి అమ్మా అని అంటే ఆ అమ్మ తండ్రి యొక్క సమయం చూసుకొని తండ్రి గారికి వీలున్నప్పుడు ఆ విషయాన్ని తెలియజేస్తే తండ్రి తల్లి తండ్రికి చెబితే తండ్రి ద్వారా మనకు అన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి. అదేవిధంగా ఆగమాలు శాస్త్రాలు కూడా అదేవిధంగా మొట్టమొదటగా మనము ధ్వజస్తంభం అంటే వేదము, వేదము దగ్గర నమస్కారము చేసుకొని ఆ తర్వాత ఆచార్యులు వారిని సేవించుకొని తర్వాత మొట్టమొదటగా అమ్మను సేవించుకొని తర్వాత స్వామిని సేవించుకోవాలి. అమ్మ దగ్గర మనం అన్ని విషయాలు మనకు ఉన్నటువంటి విషయము చెబితే ఆ అమ్మవారు స్వామికి చెబుతూ ఉంటుంది. ఎందుకు మళ్ళీ ఎక్కడ అమ్మ ఎప్పుడు చెబుతుంది అంటే విష్ణు వక్షస్థల స్థితాయై నమః. అమ్మవారి యొక్క వక్షస్థలమునందు స్వామివారి యొక్క వక్షస్థలముందు అమ్మవారు ఉండి ఉంటుంది. మరి ఎక్కడా స్థానం లేనట్టుగా వక్షస్థలములోనే ఎందుకు ఉండాలి అని అనుకుంటే మన మనిషికి మన యొక్క శరీరంలో చేతులకు జాలి ఉండదు, కాళ్లకు జాలి ఉండదు. జాలిగా ఉండేటువంటి ప్రదేశం హృదయం. కనుక ఆ అమ్మవారిని ఆ స్వామివారు హృదయంలో ఉంచుకున్నాడు. అందుకే విష్ణు వక్షస్థల స్థితాయై నమః. అమ్మవారిని మనం సేవించుకునేటటువంటి, స్వామిని సేవించుకునేటటువంటి విషయాన్ని గురించి తెలియజేశారు. ఈ రోజులో ఉండేటువంటి ఆ విశేషంగా ఆ అమ్మవారి యొక్క వాత్సల్యం గురించి, ప్రేమ గురించి, అమ్మవారి యొక్క సౌందర్యం గురించి తెలియజేస్తూ ఉన్నారు. ముందు మదహలెత్తన్ నోడాద తోల్వలయన్. ఆ స్వామివారు ఏ విధంగా అంటే మదమునెక్కినటువంటి ఏనుగుల యొక్క మదాన్ని తొలగించినటువంటి వాడు, అంతటి కండబలము కలిగిన వాడమ్మా స్వామి, నీవు కూడా వచ్చి మేలుకొను అని చెప్పేసి ఆ నందగోపుని యొక్క కోడలా అని చెబుతూ ఉన్నారు. ఎవరైనా సరే వారి వారి ఇంటి గురించి చెప్పారు, చాలా సంతోష పెడుతూ ఉంటారు. సీతమ్మ వారు కూడా తాను ఎవరు అని అంటే నేను దశరథ మహారాజు గారి కోడలు అని చెప్పుకుందట. అదేవిధంగా ఇక్కడ నందగోపుని యొక్క కోడలా అని సంబోధిస్తున్నారు. ఆ రోజుల్లో శ్రీకృష్ణుడి యొక్క నందగోపుడి కోడలు కాని వారెవరు, అందరూ యొక్క హృదయాలు శ్రీకృష్ణుడు ఉన్నాడు. కానీ ప్రత్యేకంగా నందగోపుని యొక్క కోడలా నప్పిన్నై అంటున్నారు. హే పిల్ల, ఏ అందమైన పిల్ల అని పిలుస్తూ ఉన్నారు ఆ అమ్మవారి నీలాదేవిని. మేలుకొలుపుతూ ఉన్నారు. స్వామివారు లోపల ఉన్నారేమో, రాత్రి ఉండి స్వామివారు అమ్మవారు అక్కడంతా కూడా బంతులాట ఆడుకున్నారేమో అని చెప్పేసి వీరికి ఒక సందేహం. ఆ అమ్మవారి యొక్క కిటికీలో చూశారు, అక్కడ నీలాదేవి ఏ విధంగా ఉందని చూస్తే వారికి అమ్మవారి యొక్క కేశములు కనిపించాయి, జడ కనిపించింది. పురుష వశీకరణమైనటువంటిది ఆ కేశ సౌందర్యం. అమ్మవారి యొక్క కేశ సౌందర్యం చూసి లేచిరావమ్మ తొందరగా అంటున్నారు. మళ్ళీ అమ్మవారి యొక్క ఎందుకు లేవాలి అని చెప్పేసి సందేహం కలిగి ఉండొచ్చు. కోళ్ళన్నీ కూడా లేచాయి అని చెప్తున్నారు.